రవాణా శాఖ ఎన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నా క్షేత్రస్థాయిలో అమలు ఆమడ దూరంలోనే ఉంది. కారణం కింది స్థాయి సిబ్బంది నుంచి ఉన్నతాధికారుల్లో అనేక మంది ఏజెంట్లతో దోస్తీ కట్టడమే. ఈ నేపథ్యంలో ప్రభుత్వం సహకారంతో రవాణా శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. సాంకేతిక టెక్నాలజీ వినియోగించి రవాణా శాఖ కార్యాలయాలు, ఆర్టీఏ చెక్పోస్టులపై నిఘా పెడుతోంది. సత్ఫలితాలు సాధిస్తోంది. ఏజెంట్ వ్యవస్థను రూపుమాపడమే లక్ష్యంగా ముందుకెళ్తున్న రవాణా శాఖ అందుకు ఆచితూచి వ్యవహరిస్తోంది కూడా. ఫలితంగా వినియోగదారులకు మేలు జరుగుతుందని ఉన్నతాధికారులు భావిస్తున్నారు. ఇంతకీ రవాణా శాఖలో తీసుకున్న నిర్ణయాలేంటి? వాటితో వాహనదారులకు చేకూరే లాభమేంటి?
వాహనాలు రోడ్డెక్కాలంటే రిజిస్ట్రేషన్, నడిపే వారికి డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరి. అందులో భాగంగానే రాష్ట్రంలోని అరవై రెండు ఆర్టీఓ కార్యాలయాలు ఏటా సుమారు ముప్పై ఆరు లక్షల వాహన రిజిస్ట్రేషన్ పత్రాలు, డ్రైవింగ్ లైసెన్సులు జారీ చేస్తున్నాయి. అయితే ఏజెంట్ల వ్యవస్థకు స్వస్తి పలికి అవినీతికి చెక్ పెట్టేందుకు రవాణా శాఖ అధికారులు సిద్ధమయ్యారు. మహారాష్ట్రలో మాదిరిగా కేంద్రీకృత విధానంలో కేంద్ర కార్యాలయం నుంచే వివిధ కార్డులు నేరుగా వినియోగదారుల ఇళ్లకు పంపించి అవినీతి ఆస్కారం లేకుండా చేయాలని భావిస్తున్నారు. అయితే రెండు నెలల కిందే సూతప్రాయంగా ఓ నిర్ణయం తీసుకున్నప్పటికీ అది ఆచరణకు నోచుకోవడం లేదు. దీంతో వినియోగదారులకు ఏజెంట్ల వ్యవస్థ నుంచి తిప్పలు తప్పడం లేదు.
రవాణా శాఖ కార్యాలయంలో అడుగు పెట్టగానే వాహనదారులకు ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి కౌంటర్లు ఎన్ని ఉన్నాయో అన్నీ కనిపిస్తుంటాయి. కానీ ఏ కౌంటర్కి వెళ్ళాలి, ఎవరిని అడగాలనేది వాళ్ళకు తెలియదు. ఒక కౌంటర్ దగ్గరికి వెళ్ళి తమ సమస్య పరిష్కారం కోసం ఆ కౌంటర్ దగ్గర అడిగితే ఇది కాదు అనే సమాధానం వాళ్ళకు వస్తుంది. సరే పోనీ వేరొక కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడుగుదామంటే అక్కడ కూడా అదే సమాధానం వస్తుంది. ఇలాంటి సమాధానాలు విని విసిగిపోయినటువంటి వాహనదారులు ఏం చేయాలో తెలియక రెండు చేతులు జేబులు పెట్టుకొని నిస్సహాయ స్థితిలో బయటికి వెళ్తారు. సరిగ్గా అటువంటి సమయంలో వాళ్ళ అవసరాలను అవకాశంగా మలుచుకుంటున్నారు ఏజెంట్లు.
రవాణా శాఖ కార్యాలయాల పరిసర ప్రాంతాల్లోనే ఏజెంట్ల షాపులు ఉంటాయి. అయితే అధికారుల నిర్లక్ష్యపు సమాధానంతో వినియోగదారులు విసిగి వేసారిపోతారు. అది లేదు, ఇది లేదు అని పదే పదే తిప్పించుకుంటారు. కేవలం అధికారుల దాటవేసే సమాధానాలతో వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇలా సమయం వృధా, అధికంగా డబ్బులు ఖర్చవుతుండటంతో వాహనదారులు తప్పనిసరి పరిస్థితుల్లో ఏజెంట్లను ఆశ్రయిస్తున్నారు. అధికారులు పట్టించుకోకపోవడం వల్లే ఏజెంట్ల దగ్గరికి వెళ్లాల్సి వస్తోందని వాహనదారులు చెబుతున్నారు.
ఏజెంట్లు ఎక్కడుంటారంటే రవాణా శాఖ కార్యాలయాల పరిసర ప్రాంతాల్లోనే ఉంటారు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి ఒక రవాణా శాఖ కార్యాలయం పరిసర ప్రాంతాల్లో ఏజెంట్లు, వారి దగ్గరకు వచ్చినటువంటి ప్రజలు, వాహనదారులు ఇక్కడ ఎలా ఉన్నారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ చూసినా కానీ జిరాక్స్ సెంటర్లు కావచ్చు, లేదంటే రవాణా శాఖ కార్యాలయం పరిసర ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కూడా ఏజెంట్లు పేపర్లతో కనిపిస్తూనే ఉంటారు. మరి వాహనదారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎందుకు వీళ్ళ దగ్గరికి వస్తారు అంటే అక్కడ అధికారుల దగ్గర వీళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం కాకపోవడం వల్లనే ఈ వినియోగదారులంతా కూడా ఏజెంట్లను ఆశ్రయిస్తుంటారు. మేమున్నాం, మీ సమస్యను మేము పరిష్కరిస్తాం, మీకేం కావాలి అని వాళ్ళు భరోసా ఇస్తారు. అందుకే చాలామంది వాళ్ళ మీద నమ్మకంతో వెళ్ళి వాళ్ళ పని చేయించుకునే ప్రయత్నం చేస్తారు.
అధికారుల నిర్లక్ష్యం కారణంగా డ్రైవింగ్లో నైపుణ్యం, సరైన ధృవపత్రాలు లేని వాళ్లు కూడా ఏజెంట్లను ఆశ్రయిస్తున్నారు. నేరుగా అధికారుల వద్దకు వెళితే ఖచ్చితంగా రూల్స్ పాటించాలి. అవే ఏజెంట్ల ద్వారా వెళితే సులువుగా పనైపోతుంది. దీంతో అన్ని పత్రాలు ఉన్నవాళ్లు సైతం ఏజెంట్ల దగ్గరకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సాధారణంగా వాహనం కొనుగోలు సమయంలోనే డీలర్లు లైఫ్ టైం రిజిస్ట్రేషన్ ట్యాక్స్ వసూలు చేస్తారు. అనంతరం ఏజెంట్ల ద్వారా ఆ ట్యాక్స్ ను ఆర్టీఓకు పంపుతారు. అక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసిన అధికారులు ఆ పత్రాలను నేరుగా వాహన యజమానికి ఇవ్వకుండా కింది స్థాయి ఉద్యోగుల ద్వారా దళారుల చేతుల్లో పెట్టి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. ఈ అవినీతి నియంత్రించేందుకు కేంద్రం రహదారి భద్రతా చట్టంలో భాగంగా రెండు వేల పదహారులో పలు మార్గదర్శకాలు జారీ చేసింది. వాహనాలు షోరూంలోనే శాశ్వత రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటును కల్పించింది. కానీ ఏమాత్రం అమలుకు నోచుకుంటుందనేది తెలియని పరిస్థితి.
బండి రెన్యువల్ ఖతం అయిపోయింది అని మనం ఇక్కడ అడగనికి వస్తే వాళ్ళు ఏమంటున్నారంటే మనకు పదిహేను వేలు అవుతుంది. గ్రీన్ ట్యాక్సీ ఎంత, మళ్ళీ మొత్తం టోటల్ చెప్పండి అంటే ఇక మేము అన్నీ చూసుకుంటాం ఇవి చూసుకుంటామని పదిహేను వేలు అయితే చేస్తాం, లేకపోతే చేయమని అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు డ్యూటీ చేసేటోళ్ళు పోలీసు వాళ్ళు నాకు తీసుకుపోయిన పైకి తీసుకుపోయామంటారు, మీరు నేను కూర్చుంటా, మీరు పోయి మీ చేత్తోనే కట్టుకోండి ఆడ, కానీ ఖర్చు అయితే ఇంత అవుతుంది, అది కూడా వాళ్ళే చెప్తున్నారు. ఇక ఏం మాట్లాడడానికి వస్తే సరికదా.
వెహికల్ స్క్రాప్ చేయటానికి నేను మొన్న వచ్చా, మళ్ళీ ఇవాళ వచ్చా, మళ్ళీ ఇంకా ఎన్నిసార్లు రావాలో తెలియదు. అదే ఏజెంట్ ఉంటే ఆయన ఫోన్ మీద పని పూర్తి చేస్తాడు. ఈ బిజీ లైఫ్లో ట్రాఫిక్లో రెండు సార్లు మూడు సార్లు ఆఫీస్కి రావాలంటే సొంత పనులు మానుకొని ఖర్చు, టైం వేస్ట్, మాకు వేరే పనులు ఆగిపోతాయి, అన్నీ ప్రాబ్లం. ఏజెంట్ ఉంటే చాలా వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మా ప్రజెన్స్ అవసరమైనా seventy five percent work complete చేస్తాడు.
మేము వచ్చి రిమైనింగ్ పని చేసుకుంటాము.
ఇటీవల రాష్ట్రంలోని రవాణా శాఖ కార్యాలయాలపై ఏసీబీ అధికారులు తనిఖీలు చేశారు. హైదరాబాద్లోని తిరుమలగిరి ఆర్టీఓ కార్యాలయంలో సోదాలు చేయగా పదమూడు మంది ఏజెంట్ల దగ్గర వాహనాల రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్సులు భారీగా దొరికాయి. ఓ ఏజెంట్ దగ్గర ఏకంగా రెండు వందల యాభై ఆర్సీలు, లైసెన్సులు దొరకడం గమనార్హం. రాష్ట్ర వ్యాప్తంగా జరిపిన తనిఖీల్లో దాదాపు ముప్పై పైచిలుకు ఆర్టీఓ కార్యాలయాల్లో ఇదే పరిస్థితి కనిపించింది. రవాణా అధికారులు సైతం అవినీతికి పాల్పడడం ఏసీబీ అధికారులు గుర్తించారు. గడిచిన రెండేళ్లలో జరిపిన దాడుల్లోనూ అధికారులు ఏసీబీకి దొరకడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది.